అర కిలో ఉంటుందా? క్యాచ్ చేయండి. అలా నీళ్ళలో మాత్రం నాకు ఏర్పడతలేదు, పెద్దగానే ఉన్నది. అమాయకంగా ఉన్నది, ఎంత అమాయకంగా చూస్తుందో చూడండి. Hi friends, hello నమస్తే. మీరు అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే వారానికి 3 సార్లు చేపలు తినుకుంటా. ఒకసారి బొమ్మలు, ఒకసారి చిన్న జల్లలు, ఒకసారి రవ్వులు, ఒకసారి బొచ్చలు. ఇవి మాత్రం తీరొక్క చేప అయితే తినుకుంటా మాత్రం నేను చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని కోరుకుంటానా ఫ్రెండ్స్. ఇలా మాత్రం మన వీడియోలో మాత్రం కొరమేళ్ళ గాలాలు పెట్టిన గాలాలకు ఏమేమి చేపలు పడ్డాయో చూద్దాని. నేను పెట్టిన కప్పలు పెట్టలే ఫ్రెండ్స్, చేపలు కుచ్చి పెట్టిన. ఆ చేపలకు నేను ఎప్పుడు అయినా చేపలే కుచ్చి పెడతానమాట. కొందరు కామెంట్లు ఏం పెడతారన్న అంటారు, కానీ నేను పరకలే గుచ్చి పెడతా ఫ్రెండ్స్. పరకలు గుచ్చురి కంపల్సరీ గాలాలు పడతాయి. మనం కూడా అవే గుచ్చిన. ఇప్పుడు చూసుకుంటా మాత్రం పోదాం. ఇక్కడ నుండి స్టార్ట్, అక్కడ దాకా 40 గాలాలు పెట్టినా. ఆ గాలాలకి ఏమేమి చేపలు, ఎన్ని చేపలు పడతాయి చూద్దాం. ఏమేమి పడతాయి అంటే పాపాలు పడవచ్చు, బొమ్మలు పడతాయి, రవ్వులు కూడా. మొన్న ఒకటి రవ్వు పడ్డది, అది విచిత్రం, అది పడాయి అసలు. ఒక బొమ్మలే పడతాయి, పాపాలు కూడా పడతాయి, వాల్గలు పడతాయి. కానీ రవ్వ పడదుగా, రవ్వ పడ్డది. ఇలా మాత్రం మరి ఏమేమి చేపలు పడతాయి చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చిన మన బుట్లే మాత్రం ఏం లేవు. ఇప్పుడే స్టార్ట్. ఇక్కడ నుండి ఇక్కడ మాత్రం 5 గాలాలు ఉన్నాయి. 5 గాలాలు తీసుకొని అటు వెళ్ళాను. దాదాపుగా 40 గాలాలు పెట్టిన. అక్కడ దాకా పెట్టేసిన నాటి ఈ కోనుకు. ఆ నీళ్ళు మాత్రం దిగుతానే ఫ్రెండ్స్, బాగా దిగినాయి. ఇప్పుడైతే చూసుకుంటూ పోదాం. ఈ 5 గాలాలు ఈ కట్టెపుల్లలు అవే ఇగో ఇట్లా కనబడుతున్నాయి. నీళ్ళు మాత్రం చాలా దిగినాయి అప్పటికిప్పటికి. ఇక్కడ బాగా లోతుండే, ఆ నీళ్ళు పోతానే, కెనాల్ పోతుంది కాబట్టి నీళ్ళు పోతానే. ఇప్పుడు మన గాలాలు అయితే చూసుకుంటూ పోదాని. నేను స్టార్ట్ చేద్దాం. దీనికి మాత్రం ఒక్కటి కూడా వాళ్ళే ఫ్రెండ్స్, మాత కూడా తినలేదు దీన్ని. ఇగో దీనికి నేను షాపే పరకాయ కూర్చున్నా అన్నమాట. దీనికి మాత్రం ఒక్కటి వల్లే, అన్నిటి పడాయి, విడిపోదానికి పడతాయి. దాదాపు చాలా గాలాలు పెట్టినా ఇలా బొమ్మలు లేవని కాదు, చాలా బొమ్మలు ఉన్నాయి. కొరమేళ్ళు అయితే బాగానే ఉన్నాయి. కానీ ఇక ఓసారి ఓసారి వాడాయి చక్కగా, ఓసారి ఓసారి బాగా పడతాయి. ఇద్దరు మేతలు కూడా తినలేదంటే షాప్ ఇటుకి రాలేదన్నమాట. గడ్డి బాగున్నది కదా, దీన్ని కనపడకపోవచ్చు, కనపడలేదు అనుకుంటాను నేనైతే. ఇంకా చలి మాత్రం వదులుతలేదు ఫ్రెండ్స్, చాలా చలి పెడుతుంది బాగా. పెద్ద చేపలు పడతలేవు, ఎందుకని పడతలేవో తెలియడం లేదు. వలలైతే చిన్న మన 3/4 కిలో బాపతి, 100 నెంబర్ బాపతే పడతాయి. నేను మాత్రం ఇవాళ ఇవే పెట్టిన గాలాలు. కానీ మేత కూడా తినలేదు, ఇది మేత మొత్తం తినలేదు. మేత అయితే ఘోరం. అరే మేతలు కూడా ముట్టలేదంటే చేప రాలేదన్నమాట. ఇటు ఇటు 5 గాలాలు పెట్టినా అటుపోకుండా మొత్తం పెట్టిన గాలాలు. దాదాపు ఒక కిలోన్నర 2 కిలో పడ్డ సరిపోతాయి. కానీ మరి దీనికి కూడా ఏం పడలేదు. అరే, నీ దగ్గర రాలేదా ఏంది? ఒకసారి పెడితే ఇక్కడ పెద్ద బొమ్మలు పడ్డాయి అన్నట్టు, అందుచేతనే మళ్ళీ ఆశకు పెట్టినా కానీ పడలేదు. మంచి ఏరియా ఇది. గడ్డి చూడండి ఎంత మంచిగా ఉన్నది. మనం నైట్లో వస్తే మాత్రం మస్తు కనబడతాయి బొమ్మలు. అవి వీటిని చూడలేదేమో, మేతలు అయితే చూడనట్టున్నాయి మేతలు. ఇవి తినుడు కూడా తినలేదు. ఫ్రెండ్స్, అగో గడ్డి ఎక్కుతాంది చూడండి, గడ్డి మాత్రం ఎక్కుతాంది. ఈడ మాత్రం పడ్డది. ఇది ఎంత ఉన్నది? దాదాపు అరే చిన్ననే ఉన్నట్టున్నది. పావు కిలో ఉన్నదా? అర కిలో ఉన్నది ఫ్రెండ్స్. అర కిలో, అర కిలో, అర కిలో, కిలో, కిలో ఉంది ఫ్రెండ్స్. కిలోనా? అలా నీళ్ళలో మాత్రం నాకు ఏర్పడతలేదు, పెద్దగానే ఉన్నది. చూడండి, కిలా బరాబరి కిలా పోతు అయితే ఉన్నది. కిలా, కిలోనా, ముప్పావు కిలో, అర కిలో. నీళ్ళలో ఏర్పడదు ఫ్రెండ్స్, ఏర్పడతలేదు చక్కగా నాకైతే మాత్రం. కనపడుతుంది అనుకుంటా మీకు. ఫ్రెండ్స్, దీని అయితే బయట తీసుకుపోదాం. ఐదు గాలాలలో ఒక గాలానికి పడ్డది. కిలోకు కొంచెం తక్కువనో కిలో ఉంటుంది కావచ్చు. ఆ నీళ్ళలో దొడ్డు అని అనిపిస్తుంది అన్నమాట. అందులో ఆడ మాత్రం పడ్డది, దీన్ని తీసుకుపోదాన్ని. ఓకే ఫ్రెండ్స్, దీన్ని మాత్రం గుంజుకపోదాన్ని. పడ్డది, గడ్డిలో వచ్చింది. ఓహో, దా. ఓహో. ఓహో. మెల్లగా తీసుకుపోవాలి దీన్ని. దా, దా. పుష్పే ప్రాబ్లాలు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. బొమ్మ అయితే పెద్దగానే ఉన్నది మనకైతే కొంచెం. దా. ఓహో, దా. దీన్ని మొన్న వండుకున్నా నేను, చాలా బాగుంది. కొత్త చింతకాయలు పెట్టి దీన్ని మాత్రం అమ్మేసుడే, వండుకోలేదు. ఓ, ఎలా పోతుందో చూడు, అదే మొదలు పోతుంది. దా. ఓ, ఇది బండలు రాళ్ళు గుద్దుకున్నాయి. అవు, ముప్పావు కిలో ఉంటుంది ఫ్రెండ్స్. నేను కిలో ఉన్నది అనుకున్నా కానీ ముప్పావు కిలో బరాబరి ఉంటుంది. చూడండి, ముప్పావు కిలో పోత అయితే పడ్డది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మాత్రం ఉన్నాయి. మన వీడియో చివరి దాకా చూడండి, లైక్ మాత్రం చేసుకోండి దయచేసి. ఫ్రెండ్స్, ముప్పావు కిలో అయితే ఒకటి పడ్డది. స్టార్ట్ ఇదే, ఇంకా చూసుకుంటూ పోదాన్ని. బుట్టున్నది ఇక్కడ తెద్దాం. ఒకటి బోడీ చేసుకుంటాను ఫ్రెండ్స్ నేను. ఓకే, ముప్పావు కిలో వస్తుంది అనుకున్నా, ఇంత అంత అటో ఇటో ఉంటుంది కావచ్చు. అందాజ చెప్పుడే కానీ మనం ఇప్పుడు జోకుతాను, ఇంటికి పోతేనే తెలుస్తుంది. ఒకటైతే పడ్డది. చలి పెడుతుంది అలా, ఎదురగాలి వస్తుంది అన్నమాట. పైరగాలి లెక్క వచ్చుట్లా చలి పెడుతుంది ఫ్రెండ్స్. ఇంకా గాలాలు చూసుకుంటూ పోదాం.
ఫ్రెండ్స్, ఇంకా మనం ఇదే కోనకు పెట్టేసినాం. ఇప్పుడు ఆడ అయితే ఒకటి పడ్డది కదా, ఇగో ఈ కట్టెలు కనబడతాయి చూడండి. ఇవే కట్టెలు ఇగో ఒక ఈడ రెండు ఉన్నాయి, మూడు, నాలుగు, ఐదు, ఆరు ఇట్లా పడి లైన్ ఇట్లా పెట్టుకొని మాత్రం ఇట్లా పెట్టి పెట్టేసిన. వీటికి మాత్రం అయితే మనం చూద్దాం. ఒకటే పడ్డది ఇదివరకు అయితే మనకైతే ఒకటే పడ్డది, ఒకటే లక్కు తాకింది. ఇంకా పడపోతే చూద్దాం. గన్ని గాలాలు పెట్టినామంటే మనకు ఆశ అయితే ఉన్నది, పడాలనుకుంటానా. నీళ్ళైతే బాగా దిగినాయి ఫ్రెండ్స్. ఇగో రోడ్డు తేలింది చూడండి. ఈ రోడ్డు మొత్తం తేలింది. ఎప్పుడు కానీ రోడ్డు మునిగి ఉన్నది కదా, మనం మన అడ్డ ఎత్తు నుండి దాదాపుగా నా ఎత్తు పైన నుండి ఉంటాయి ఈడ నీళ్ళు. ఆ నీళ్ళన్నీ ఇగ్గినాయి, కిందికి పోయినాయి. అయినా చేపలు పడతలేవు. ఎందుకంటే అక్కడ అటు నుండి కినాలు వస్తుంది కాబట్టి అది వరద కొట్టుడుకు పోయినట్టున్నాయి చేప. ఇటు చేప ఎక్కువ పడతలేదు. నేను బొమ్మలు పెడతానా మళ్ళీ ప్లస్ చిన్న జల్లలకి ఎత్తాను ఫ్రెండ్స్. చిన్న జల్లలు పడతాయి, ఆడికి కైకిలు పడుతుంది, ఆడికి రేట్ ఎక్కువ ఉంది కాబట్టి చిన్న జల్లలకి ఎత్తానా, చిన్న జల్లలు అయితే పడతాయి. ఇప్పుడు బొమ్మలు అయితే మన చూద్దాని. వీటిని అయితే పెట్టిన దాదాపుగా ఇక్కడ నుండి ఇక్కడ నుండి ఇక్కడ నుండి చూసుకుంటూ చూసుకుంటూ అయితే పోదాం. ఓకే, బుట్టి అయితే ఇక్కడ పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఇదే గాలం, మన గాలం కాడికి అయితే పోతాను. ఈ గాలం, ఓ అక్కడ ఒకటి పడ్డది ఫ్రెండ్స్, చచ్చిపోయింది అయింది చెట్టు చుట్టుకొని. బా మైనస్ అయిపోయింది అక్కడ ఒకటి చుట్టుకొని. చూడండి కనపడుతుంది ఈ గాలం వైరు. ఓ రామ్, పావు కిలో ఉన్నది కానీ చచ్చిపోయింది. దాన్ని చుట్టుకొని చచ్చిపోయింది అన్నట్టు ఇగ్గినట్టు అయింది కదా. మరి ఇది కూడా చుట్టుకున్నది ఫ్రెండ్స్. ఇగో ఈ గాలం కూడా చూడండి, ఈ గాలం కూడా చుట్టుకున్నది. ఈ ఘోరం, ఇది కూడా చచ్చిందా? సప్పుడు అయితే చేస్తలేదు, కనపడతలేదు, సప్పుడు చేస్తలేదు. పానంతో ఉన్నది ఫ్రెండ్స్, కనపడుతుంది చూడండి. చెట్లలో మాత్రం కనపడుతుంది నాకైతే, మీకు కూడా కనపడుతుంది అనుకుంటా. కనపడుతుంది చూద్దాం. ఇంగో చూడండి కనపడుతుంది చూడు, మచ్చలు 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 కనపడుతుంది చూడు. అదే బొమ్మ. ఇగో ఈడొకటి పడ్డది, ఆడోటి పడ్డది. ఇది మాత్రం పెద్దగా ఉన్నది ఫ్రెండ్స్. అరే బొమ్మలు మంచిగానే పడ్డాయి కానీ చెట్టు చుట్టుకొని ఖరాబ్ అయింది ఫ్రెండ్స్ ఇది. ఇక చూడండి, అబ్బా పావు కిలో అట్టుగా వేస్ట్గా చచ్చిపోయింది చూడండి. పావు కిలో అట్టుగా వేస్ట్గా చచ్చిపోయింది, ఘోరం. అయితే పడ్డాయి, రెండింటికి రెండు పడ్డాయి. నేను దగ్గరనే పెట్టిన చూడు, ఇక ఇక్కడ ఒకటి, ఇక ఒకటి, రెండు. ఈడొకటి పెట్టినా, ఈడొకటి పెట్టినా, రెండు పడ్డాయి కానీ ఒకటి చచ్చిపోయింది. చిన్నగా ఉంది, పావు కిలోకు చిన్నగా ఉన్నది ఫ్రెండ్స్. ఇది మాత్రం పావు కిలోకు చిన్నగా ఉన్నది. ఇగో. దీన్ని కూడా పట్టుకొస్తా.
ఈ చెట్టు చుట్టుకొని టైట్ అయ్యి చనిపోయింది ఫ్రెండ్స్. ఇది చనిపోపోగానే చెట్టు చుట్టుకుంది, బాగా చెట్టు చుట్టుకొని చనిపోయింది. రెండైతే రెండు ఒక్కడకాడ రెండు పడ్డాయి, గ్రేటేగా పడ్డాయి కానీ రెండు మంచిగా పడ్డాయి. ఇది పావు కిలో ఉంటుంది, అది పావు కిలో తక్కువ ఉంటుంది. అది చెట్టు చుట్టుకొని ఇట్లా గాలం టైట్ అయింది అన్నమాట. టైట్ అయ్యి చనిపోయింది. ఈ రెండు మాత్రం పడ్డాయి, ఇంకా చూద్దాం. ఈ రెండు మాత్రం పడ్డాయి ఫ్రెండ్స్. ఒకటి పావు కిలో ఉంటుంది, చనిపోయింది. ఇది పావు కిలో తక్కువ ఉంటుంది. పావు కిలోది ఉన్నదేమో చనిపోయింది. అది చెట్టు చుట్టుకున్నది అన్నమాట. బాగా బాగా చెట్టు చుట్టుకొని ఆ గాలం టైట్ అయింది కదా, టైట్ అయినాక చెట్లలో పెట్టినా లోపల చూద్దాని చూడండి. అక్కడ మాత్రం మనకు రెండింటికి పడ్డాయి, కడవ మూడింటికి పడలే. ఈ చెట్లలో పెట్టినా మరి ఇది ఎటో ఇగ్గుకున్నట్టున్నది, అన్ని చెట్లు ఉన్నాయి. అబ్బా, ఇది కూడా చచ్చిపోయింది ఫ్రెండ్స్, అక్కడ చచ్చిపోయింది చూడండి. ఓ, ఇది చెట్టు చుట్టుకొని సత్తాను ఎందుకు ఇది? దాన్ని చుట్టుకున్నాయి, ఇట్లా చుట్టుకున్న వరకు ఉల్లడ పడతాయి కదా, ఉల్లడ పడి చచ్చిపోయింది. అరే ఇక చచ్చిపోడు ఎక్కువనే అయింది. 2 కిలోలు పడతాయి అనుకున్నాం, అయినా పడ్డాయి మంచిగానే, కానీ చనిపోయినాయి. పావు కిలో ఉంటుంది ఫ్రెండ్స్, పావు కిలో, పావు కిలో బొమ్మ చనిపోయింది. పావు కిలో పడ్డది, చచ్చిపోయింది మళ్ళీ ఒకటి. ఏ చెట్టు చుట్టుకుంటానే, చెట్టు చుట్టుకొని ఇట్లా గాలం ఇగ్గినట్టు అవుతుంది కదా, ఇగ్గినట్టు అయినప్పుడు ఆయనతో చనిపోతాను అన్నమాట. ఘోరం ఫ్రెండ్స్, ఇది మాత్రం చచ్చిపోయింది. పడ్డాయి మంచిగానే పడ్డాయి దగ్గర దగ్గరనే, కానీ సత్తానే పడ్డాయి. చావపోతే మంచిగా ఉండు ఫ్రెండ్స్. ఇక్కడి వరకు వచ్చినా ఇంకా దాదాపుగా 15 గాలాలున్నాయి. మనం 15 గాలాలు ఎత్తే అవి 4-5 పడ్డాయి, కానీ కొన్ని చచ్చిపోయినాయి, మీరే చూసారు కదా. వీటికైతే ఇగో చూడండి, ఇంట్లోనే పెట్టిన కోన్ సూపర్ ఉన్నది. ఈ కోన్లు ఎలా పడతాయో మీరే చూడండి. ఇట్లా కనబడుతుందా? ఇదే కోను. ఈ కోన్ మాత్రం మస్తుంది కదా, కోన్ ఎక్సలెంట్ ఉంది. ఆ కోన్ అక్కడ నుండి ఇట్లా పడి కోన్ లెక్క ఉన్నది. ఈ కోన్కి చేపలు వస్తాయి అనుకొని ఇక్కడ మాత్రం దాదాపుగా ఒకటే కాడ 12 గాలాలు పెట్టేసిన ఫ్రెండ్స్. 12 గాలాలు, 12 గాలాలు పెట్టినా 12 గాలాలకి ఏం పడతాయి చూద్దాని. ఈడ గాలం ఒకటి పెట్టిన, దీనికి పడ్డది ఏమన్నా ఇక్కడ? అబ్బా పడ్డది ఫ్రెండ్స్, పెద్దదే. ఆహాహా, ఇక్కడ సూపర్ పడ్డది. ఇది ఎక్సలెంట్. ఏడా కనపడుతుందా? నాకు మాత్రం ఎక్సలెంట్ కనపడుతుంది. కనబడుతుందా? పోతూ పడే పోతూ మచ్చలు మచ్చలున్నది, వైనంగా ఉన్నది పోతూ. అర కిలో ఉంటుందా? క్యాచ్ చేయండి. పెద్దదే పానా ఉన్నది. పైప్ పండి వండుకున్నది, నేను వండుకున్నా అంటుంది. అర కేజీ కంపల్సరీ నాకు వస్తుంది. అక్కడ కట్టె పెట్టిన చూడండి, కట్టె నుండి దారం అట్లా వాడి అట్లా వాడి పైప్ కాడికి వచ్చి పైపు లెక్కనే నల్లగా ఉన్నది, పెద్దగా ఉన్నది ఫ్రెండ్స్, చిన్నగా లేదు. అందులో చూడండి, ఇది చాలా పెద్దగా ఉన్నది. ఇది దాదాపు అరకిలో ఇప్పటంత అంతే ఉన్నది. దానికన్నా కొంచెం చిన్నగా అనిపిస్తుంది. అరకిలకు కొంచెం పెద్దగా అనిపిస్తుంది, చిన్నగా అయితే ఉండదు. ఇది ఒకటి అయితే పడ్డది, పానం అయితే ఉన్నది. దీన్ని అయితే ఇటు గుంజుకొద్దాం. చూసిర్రు కదా, దీన్ని మాత్రం ఇక్కడ కట్టె అయితే ఇక్కడ వాతేసిన, ఇక్కడ వాతిన కట్టె దీన్ని మాత్రం తీద్దాం. చూడండి, అమాయకంగా ఉన్నది, ఎంత అమాయకంగా చూస్తుందో చూడండి. అగగగగగగగగగగగగగ. అమాయకంగా ఎంత మంచిగా ఉన్నది ఫ్రెండ్స్. అది ఎట్లా వచ్చింది చూడు. ఆహా. ఎంత అమాయకంగా ఉన్నది. ఇగో దీనికి పుచ్చ దెబ్బ తాకింది ఫ్రెండ్స్. ఇక్కడ పుచ్చ ఇగో. దీనిది బండలలో పడ్డట్టున్నది, ఆ బ్లాస్టింగ్ ఏమో పడ్డట్టున్నది దానికి పుచ్చ. అబ్బో. ఆగే జరా, డబ్బల బుట్ట పట్టుకపోవాలంటే దీన్ని కొట్టేస్తుంది మా బాగా. ఇట్లా ఇట్లా ఎగిరింది అనుకో చనిపోతాయి అన్నమాట. ఇట్లా ఎగరద్దు, ఇట్లా ఎగరద్దు. ఇవి ఇట్లా ఎగిరే వరకు గాలం గుంజినట్టు అవుతుంది కదా. మన బుట్టికి అక్కడ ఉన్నది. ఇలా బొమ్మలు అయితే మంచిగా పడుతున్నాయి ఫ్రెండ్స్. కుయ్యం అనుకుంటా నేనైతే ఏం పడలేదు అనుకున్నా, కానీ పడ్డాయి. ఈ బుట్టి గిట్ట పెడదాం. అది పల్టి పడ్డ చేపలు అయితే తీస్తానా, బాగా పడలేదు. పడ్డాయి మంచిగానే, కానీ పడ్డకాడికి చనిపోయినాయి అవి. ఓహో. ఇది గాలాలు కడియలేదు అన్నమాట. ఇట్లా ఉన్నాయి. మొత్తం కట్టే గాలాలే. అన్నీ వేసుకొచ్చిన కాబట్టి జర వీటిని పైలంగా తీయాలి. ఎప్పటికి వచ్చింది అనుకో తీస్తే రాదు, ఇక గాలం ఘోరంగా ఉంటుంది. ఇవన్నీ పెట్టినా కానీ అన్నిటికీ వాడేది. ఓకే, ఇవైతే పక్కకి వేసేద్దాం, అవి కడిగేస్తా కాబట్టి. ఇంకా ఫ్రెండ్స్, నేను గిన్ని గాలాలు పెడతానా, దాదాపుగా ఇవి 40 గాలాలు, 35, 40 ఉంటాయి అన్నట్టు. ఇన్ని గాలాలు పెడతాను.
మనకు పడ్డకాడికి అయితే పెద్ద పెద్ద బొమ్మలు అయితే పడ్డాయి. ఇగో ఇది ఒక్కటి పానం ఉన్నది ఫ్రెండ్స్, ఇది ఒక్కటి పానం ఉన్నది. ఇది పెద్దగా ఉన్నది, ఫస్ట్ ఫస్ట్ పడ్డది కదా, ముప్పావు కిలో ఉంటుంది. ఈ రెండు కలిసి కిలో వస్తాయి. ఐదు బొమ్మలు పడ్డాయి ఫ్రెండ్స్ మొత్తం, రెండు చచ్చిపోయినాయి. ఇగో ఇది పానం ఉన్నది, ఇది చచ్చిపోయింది. మొత్తం కిలోన్నర, పావుతక్కువ 2 కిలో ఫ్రెండ్స్. ఇవి మాత్రం పడ్డాయి మన చేపలు అయితే. ఇవాళ ఈ వీడియోలో మాత్రం ఇవి పడ్డాయి, మూడు పానం ఉన్నాయి, రెండు చచ్చిపోయినాయి. ఈ మాత్రం పడ్డాయి ఫ్రెండ్స్. ఓకే, ఈ బుట్టలు అయితే మంచిగా ఉంటాయి. ఇవి మాత్రం 2 కిలో వజన్ వస్తున్నాయి కానీ 2 కిలో తక్కువ కావచ్చు, 2 కిలో కావచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూసిరుగా మా వీడియో. దయచేసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.